హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మా చిన్ననాటి స్నేహితులు అంటే సిద్ధాంతంలో చదువుకున్న, హై స్కూల్లో చదువుకున్నటువంటి మా చిన్ననాటి స్నేహితులతో, అంటే ఎనభై ఆరు ఎనభై ఏడు స్కూల్ విద్యార్థుల కుటుంబాలతో సమేతంగా మొత్తం అందరం కలిసి హైదరాబాద్లో ఉన్న మా శివగారు, అంటే మా కోఆర్డినేటర్, గ్రూప్ కోఆర్డినేటర్ శివగారి ఆధ్వర్యంలో ఈ దివ్య దర్శన యాత్ర, అంటే భీమవరం శ్రీ మావుళ్ళమ్మ తల్లి, అలాగే కొల్లేరు పెద్దింట్ల అమ్మవారి ఆలయానికి బయలుదేరి వెళ్తున్నామండి. పాలకొల్లు వచ్చేటప్పటికి గేట్ కాడ రైల్వే గేట్ ఉంది కదండి, రైల్వే గేట్ రైల్వే గేట్ కాడ హోటల్లో ముందుగానే మేము టిఫిన్స్ అరవై మందికి టిఫిన్ చేయాలని ముందుగానే ఆర్డర్ ఇచ్చేసామండి. ఆర్డర్ ఇచ్చేసిన తర్వాత వాళ్ళు చేశారు. అయితే ఈ హోటల్ చాలా ఫేమస్ గల హోటల్ అవటంతో హోటల్ అప్పటికే మార్నింగ్ సెషన్ కాబట్టి చాలా రద్దీగా ఉందండి హోటల్లో. అయినప్పటికీ కూడా మేము ముందుగా చెప్పుకున్నాం కాబట్టి మేము అనుకున్న ప్రకారం హోటల్ వాళ్ళు టిఫిన్స్ ఎవరికి ఏం కావాలితే, ఎవరు ఏం తింటే అది వాళ్ళు అరేంజ్ చేశారు. ఇక్కడ టిఫిన్స్, టిఫిన్ తర్వాత వాళ్ళు టీ తాగితే టీ తాగారు, కాఫీలు తాగితే కాఫీలు తాగారు. ఇదంతా ఇంచుమించుగా తొమ్మిది అవ్వకుండానే ఈ టిఫిన్స్ అన్నీ చేయడం జరిగిందండి. ఇక్కడ టిఫిన్స్ అయిన తర్వాత ఇంచుమించుగా టిఫిన్ చేయడమే గంట పట్టేసింది. ఇక్కడ టిఫిన్స్ టిఫిన్స్ అయిన తర్వాత తర్వాత భీమవరం రావడం జరిగింది. భీమవరంలో మొత్తం మేము ఇప్పుడు వర్షం, యాక్చువల్ చెప్పాలంటే వర్షాకాలం, అసలు వర్షం రావా, వర్షం వర్షం వస్తుందేమో అని భయపడ్డామండి. వర్షం లేకుండా ఉంది. అమ్మవారి సన్నిధికి వచ్చిన తర్వాత ఎవరికి ఏం కావాలో కొబ్బరికాయలు, అరటిపళ్ళు, ఇట్లా అమ్మవారికి ఏమైతే అనుకున్నారో వీళ్ళందరూ కూడా ముందుగా బయట తీసుకున్నారో వాళ్ళందరూ కూడా, మేము కూడా తీసుకున్నాం. కొబ్బరికాయలు తీసుకుని లోపలికి అమ్మవారి దర్శనం కోసం వెళ్తున్నాం. అయితే అమ్మవారిని మాత్రం మేము వీడియో షూట్ చేయలేదండి, ఎందుకంటే చేయకూడదు యాజ్ ఏ రూల్ ప్రకారం. అక్కడ ప్రతి దేవాలయంలో కూడా బోర్డులు పెడతారు, సీసీ కెమెరాలు ఉంటాయి, అమ్మవారిని వీడియో తీయకండి అంటారు. అయితే ఈ వీడియోలో మాత్రం అమ్మవారిని నేను ఫోటో కానీ వీడియో కానీ తీయలేదండి. ఇక్కడ ఎలా దర్శనం చేసుకున్నారు ఏంటో అన్నీ కూడా చూ చూడండి.
ఇక్కడే అమ్మవారి సన్నిధిలోనే హైదరాబాద్ బ్యాచ్ మాతో కలిసిందండి. అయినా మా కోఆర్డినేటర్, గ్రూప్ కోఆర్డినేటర్ శివ గారైనా హైదరాబాద్ బ్యాచ్ వచ్చారు కాబట్టి మా మిత్రులందరూ కూడా ఆయన రిసీవ్ చేసుకుంటున్నారు. ఇక్కడ శ్రీ మావుళ్ళమ్మ వారి దర్శనం అయిపోయిన తర్వాత ఇక అందరూ హైదరాబాద్ ఫ్రెండ్స్, సిద్ధాంతం నుంచి బయలుదేరిన ఫ్రెండ్స్ అందరూ కలిసి ఇక కొల్లేరు అమ్మవారి పెద్దింట్ల అమ్మవారి దర్శనానికి బయలుదేరి వెళ్ళిపోయామండి.
హాయ్ ఫ్రెండ్స్, మేము కొల్లేరు వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఇదిగో ఫ్రెండ్స్, మనం కొల్లేరు దగ్గర దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ ఇంచుమించుగా ఇక్కడికి ఎన్ని కిలోమీటర్లు ఉంటుందండి? ఇంకా మూడు కిలోమీటర్ల దూరంలోకి వచ్చేసాం మనం. మనం ఇక్కడ ఇరుకు వంతెన అన్నాం కదా, ఆ ఇరుకు వంతెన కాడికి వెళ్ళిన తర్వాత ఆ వంతెన మీద మన కారు వెళ్తుందో లేదో కూడా మనం చూసుకుంటాం. డ్రైవర్ గారు ముందే చెప్పారు, ఏమన్నా కారు వెళ్తే వెళ్తుందండి, లేకపోతే ఇక్కడ జనాలు దింపేవాల్సి వస్తుంది చెప్పారు. అయినా చూద్దాం ఏమవుతుందో. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. అదిగోండి, మీకు కనిపించింది చూస్తారా, ఇదే ఇరుకు వంతెన. ఇది కొత్తగా నిర్మించారు. ఇది కొల్లేరు పైన. చూసారా, కార్లు వస్తున్నాయి.
వెళ్ళిపోద్దురా, కానీ టైం అయింది కదా, వెళ్ళని టైం నేను తీసుకెళ్తాను, నువ్వు అలా కూర్చో.
చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉందో ఈ లొకేషన్. ఇదే మనకి ఇదంతా కొల్లేరు ఈ ప్రాంతం అంతాను. సరే, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చిన్న వంతెనే, అంటే మనకి ఆపోజిట్ సైడ్లో ఏమి రావు, అంటే మన సెకండ్స్కి ఎంతనే ఉంటుంది, ఆ ప్రకారంగానే మనం ఫాలో అవ్వాలి. చూడండి, ఎదురుగా ఎవరో వస్తున్నారు, అయినా సరే కారు వస్తుందని వెనక్కి వెళ్ళిపోతున్నాడు. వెరీ గుడ్, చక్కగా వంతెన దాటేస్తాం ఫ్రెండ్స్.
లెవెల్గా ఆడ ఆడ ఆగ మీరు అరకెళ్తే మీరు అయితే వెనకాల
చూడండి ఫ్రెండ్స్, చూడండి డ్రైవర్ గారు ఎంత చాకచక్యంగా, ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంటే కానీ ఇలాంటి ప్రయాణాల్లో ఉండవు.
అరకెంటే
అందులో కొల్లేరు ఇరుకు వంతెన మించి నిలపడం డ్రైవర్ గారికి హ్యాట్సప్ చెప్పాలి ఒకసారి మనం అందరం కలిపి.
అటు నుంచి బస్సుకు రావాలండి. అంటే గృహాలు చూస్తాను అంటున్నారు కదా, మరి అక్కడి నుంచి బుర్ర గృహాల కాటికి వెళ్ళాలంటే బస్సులోనే వెళ్ళాలి. ట్రైన్ ట్రైన్ ఏంటంటే అండర్ గ్రౌండ్ నుంచి వెళ్తుంది కదా కొండ మధ్య నుంచి. అప్పుడు అంత చిన్న అవతల బయలుదేరటమే మనం.
కానీ బైక్ వాళ్ళు ఆగరు.
ఇలా ఆగరు, ధైర్యం ఊరికి సెలవు పుట్టిన అలాగే బ్రిడ్జ్ మీద టైం టు టైం.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి అమ్మవారి సన్నిధికి మనం వచ్చేస్తాం. కొల్లేరు పెద్దింట్ల అమ్మవారి ఆర్చి ఆర్చి కనిపించేదే శ్రీ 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 కొల్లేరు పెద్దింట్ల అమ్మవారి ఆలయం.
ఇంకా ఇప్పుడు తక్కువ ఇంకా తక్కువ అనుకోవాలండి, ఇంకా ఎక్కువ ఉంటాయి ఆషాఢము వచ్చేది మరా
మరి బండి కిందకి దిగదానికి లేదు అక్కడ.
లేదు, దింపొద్దు.
తగిలేదు, గోడు తగిలేదు.
నెత్తి మీద ఏదైనా వేసుకో, టోపీ పెట్టుకోవాల్సింది. టోపీ తెచ్చుకోలేదు కదా.
అందులోనూ ఈవేళ ఆది మేము వెళ్ళిన రోజు ఆదివారం కాబట్టి ఆదివారం అమ్మవార్ల గుళ్ళకి ఎక్కువగా భక్తులు వస్తారు కాబట్టి మేము ఎక్కిన బస్సులు ఏంటంటే కొద్దిగా దూరంగానే ఆపేసాడండి. మేము ఎక్కడి నుంచి అమ్మవారి సన్నిధికి వస్తున్నాం. అయితే ఇక్కడ గుడికాడ కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయండి. ఇవన్నీ కూడా ఇంకా ఏదో చక్కగా మొత్తం మోడల్గా ఆలయాన్ని మొత్తం బయటంతా చేస్తున్నారు. దాని మీదట అక్కడి నుంచి నడిచి వెళ్ళాము. ఇంకా గుడి ముందు ఇంకా కంకర కొట్లు అవి ఉన్నాయండి. అవన్నీ దాటుకు వెళ్ళిన తర్వాత నేను ముందుకు వెళ్తాను చూడండి. అమ్మవారి ఆలయానికి ఎదురుగా శివపార్వతులు కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. ఇంకా అమ్మవారి విగ్రహ ప్రతిష్ట అయ్యి ఉండదు, ఎందుకంటే కళ్ళకి ఇంకా కట్టేసే ఉన్నాయి క్లాత్లు. Thank you.
ఇక్కడ కూడా అమ్మవారిని నేనైతే వీడియో షూట్ చేయలేదండి. ఇక్కడ కూడా ఎక్కడ కూడా అమ్మవారిని తీయకూడదనే మనకి అక్కడ బోర్డు బోర్డులు ఉంటాయి కాబట్టి, సీసీ కెమెరా ఉంటాయి కాబట్టి నేనైతే అమ్మవారిని నేను చూపించలేదండి. ఇక్కడ సమయం దగ్గర పడింది భోజనాలకండి. భోజనాలు కూడా మేము వచ్చేటప్పటికే మా ఫ్రెండ్స్ చాలా అన్నీ అరేంజ్ చేసేసారు.
ఏమ్మా చికెను.
అవన్నీ
అమ్మా తల్లి.
సర్లే.
అటు వెళ్ళిపోకు ఆ టేబుల్కి శశి.
Okay, thank you.
ఎంత అదృష్టమైన నీకు రాధగారి పక్క కూర్చున్నాడు వా. అందరి భోజనాలు అయిపోయిన తర్వాత అందరం మళ్ళీ గుడి ముందుకు వచ్చి అందరూ అందరూ ఒకే దిక్కున కూర్చుని అంతాక్షరి అని సరదాగా కబుర్లు చెప్పుకోవడం అని అన్ని కబుర్లు అయిపోయిన తర్వాత మా ఫ్రెండ్స్లో కొంతమందిని మేము ప్రతిసారి సత్కరించుకున్నట్లుగానే ఈ కార్యక్రమంలో కూడా ఒక నలుగురు ఐదుగురిని సత్కరించుకోవడం జరిగింది. అంత హ్యాపీగా ఈ యొక్క ప్రోగ్రాం, ఈ యొక్క యాత్ర, దివ్య దర్శన యాత్ర సక్సెస్ఫుల్గా సాగిందండి. ఈ వీడియోని అంత సరదాగా చేయడం జరిగింది. మీకు అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.